హరే కృష్ణ అండి, హరహర మహాదేవ. మనం కాశీలో ఉన్నాము. కార్యక్రమం ఏమిటో చూడండి. మా జగన్నాథ్ శర్మ గారి యొక్క దయాహృదయం చేత ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. త్రిపండి శార్థ విధానంతో ఇది ఋగ్వేదంలో చెప్పబడిన విధానం. నారాయణ బలి ప్రధానమైన కార్యక్రమం ఇది. ఎవరి కోసం అక్కడ రాసి ఉంది, మీకోసం చదువుతున్నాను. ఇది పాప విమోచన కుండు. కాశీలో అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన 275 మంది మరియు పెహల్గావ్లో మరణించిన విగత జీవుల ముక్తికై వీరందరికీ శ్రీమన్నారాయణ సాయుధ్య కైవల్య పదప్రాప్తికై ఋగ్వేదాంతర్గతమైన త్రిపిండీ శార్థము ఇక్కడ లోకహితం కోసం జరిపించడానికి సంకల్పం జరిగింది. ఇప్పుడు మొదటి రోజు అయింది, రేపు కూడా ఉంటుంది. ఈ వేద విషయంలో, ఈ ఋగ్వేదం విషయంలో ఈ రెండు మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ఘనాపాటి అయినటువంటి వారు, చాలా పట్టు ఉన్నటువంటి వారు అక్కడ కూర్చున్నారు. వారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. వారు ఆధ్వర్యంలో అంటే ఇప్పుడు ఈ మరణించిన వారందరూ కూడా మరి వారికి ఏ కర్మలు జరగలేదు, వాళ్ళు అట్లే దగ్ధం అయిపోయారు కదా. విమాన ప్రమాదంలో వాళ్ళు లక్ష లీటర్ల ఆయిల్లో వారు దగ్ధమైపోయారు. పెహల్గాంలోనేమో ఈ పాషండ మతం వలన వారు మరణించారు. వీరందరికీ మోక్షం రావాలని చెప్పి కాశీలో ఈ పిశాచ కుండంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరపడానికి నిశ్చయించారు. ఇప్పటిదాకా మొదటి రోజు జరిగింది. ఇప్పుడే మేము విష్ణు సహస్రనామం పూర్తి చేసాం, ఇప్పుడు జపం చేస్తున్నాం. సో ఎవరైనా ఇది పట్టుకోండి, ఇది ఇలాగే పట్టుకోండి, నుంచుంటారు, అలా పట్టుకోండి, నుంచుంటారు. ఇటు నిలబడండి. ఎవరైనా ఎప్పుడైనా బంధువులు, స్నేహితులు ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటారు కదా, లేదు ఇలాంటి ప్రమాదాల్లో మరణిస్తారు, అటువంటి వారి కోసం నారాయణ బలి కార్యక్రమం ఉంటుంది. అది ఋగ్వేదంలో చెప్పబడింది. అది కానీ మనం చేస్తే, అంటే ఇక్కడికి వచ్చి చేస్తే మంచిదే, ఇక్కడ చేసినా చేయకపోయినా మనం నారాయణ బలి చేస్తే వారి ఆత్మ పిశాచ రూపం పొంది ఉంటుంది అప్పటికే, కానీ వారు ఉద్ధరింపబడతారు. ఇది వేదం చెప్తుంది, నా సొంతం వారి సొంతం కాదు. కాబట్టి మీరు ఇవాళ కార్యక్రమం అయింది కాశీలో, రేపు కూడా ఉంటుంది నారాయణ బలి. ఆ మృతులందరూ ఇగో ఈ ఇక్కడ లోకల్గా ఉండేటువంటి పండితులు వచ్చారు. పాండ్య అని పిలుస్తారు ఇందులో కొంతమందిని, చతుర్వేది, త్రివేది వీరందరూ. అయితే మీరు రేపు ఉదయం 11 నుంచి 12:30 లోపులో ఎక్కడ ఉన్నవారైనా సరే విష్ణు సహస్రనామం చదవండి. ఈ విమాన ప్రమాణ బాధితులు, అలాగే పహల్గావ్ బాధితులు, పహల్గావ్ దాడిలో ప్రాణాలు కోల్పోయిన మన సైనిక వీరులు, వీరి కోసం మనం కాశీ విశ్వనాథుడి యొక్క అనుగ్రహం వారు పొందాలని కోరుకుందాం. ఆ ప్రయత్నం మనం చేద్దాం. విష్ణు సహస్రనామం, అలాగే విష్ణు సహస్రనామంతో పాటు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇది షోడశకం నామ్నాం కలికల్మషనాశనం నాతరో పరదస్తు వేదేషు సర్వదుస్తే. వేదాలన్నీ వెతికితే కలియుగంలో ఉద్ధరించేది ఇంతకంటే గొప్ప మంత్రం లేదని చెప్పారు. అంత వేద వేదాంగాలు తెలిసినటువంటి వారు కూడా ఇప్పుడు హరే కృష్ణ మంత్రాన్ని జపం చేశారు. కాబట్టి కలియుగం కలవ స్మరణానుముక్తి అన్నారు. కాబట్టి కలియుగంలో నామం హరినామ సంకీర్తన, అందుకని జపం చేయండి, విష్ణు సహస్రనామం చేయండి. అటువంటి వారికి మనం చేయడం ద్వారా భగవంతుడు విశ్వేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు, నారాయణుడు ఎంతో సంతోషిస్తాడు. మన జీవితాలకి, మన స్నేహితులకి, మన బంధువులకి ఎంతో ఉన్నతమైన స్థితిని ఇస్తాడు. ఇది మీరు గమనించుకోగలరని, విశ్వనాథుడి యొక్క నారాయణ కృపను పొందగలరని ఆశిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. హరే కృష్ణ. Thank you.